హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా ఎగ్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ, ఏదైనా సింపుల్గా చేసుకొని కడుపు నిండా తినాలనుకున్నప్పుడు కానీ ఇలా తయారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎగ్ దమ్ బిర్యానీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఎంతమందికి చేసుకుంటున్నామో అన్ని ఎగ్స్ని ఉడకపెట్టుకొని పెట్టుకో ఇప్పుడు బాస్మతి రైస్ని కూడా ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. మనం బియ్యం ఎన్ని తీసుకున్నామో, అంటే ఎన్ని కప్పులు తీసుకున్నామో అన్నీ ఒక కప్పుకి నాలుగు కప్పుల నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలండి. ఇప్పుడు మనం తీసుకున్న వాటర్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. దాంట్లోనే కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. రెండు చీరుకున్న పచ్చిమిర్చి, ఒక బద్ద నిమ్మకాయ, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. సగం నిమ్మ చెక్కను కూడా పిండుకోవటం వల్ల రైస్ వైట్గా వస్తుందండి. ఇదంతా బాగా మరిగేదాకా మరిగించుకోవాలి. దాంట్లోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఇంతలోపు మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. ఈలోపు టమోటా, కొత్తిమీర, పచ్చిమిర్చిని మనం మిక్సీ జార్లో పేస్ట్ లాగా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మనం మరిగించుకుంటున్న వాటర్ తెరులుతూ ఉంటుందండి. దాంట్లో ముందుగా మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకుని ఒక ఎయిటీ పర్సెంట్ పట్టికి ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఉల్లిపాయ వేయించుకున్న కడాయిలోనే ఎగ్స్ వేసుకొని కొంచెం కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవటం వల్ల ఎగ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఎగ్స్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఇంకొంచెం నూనె వేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వాటికి వేయించుకోవాలండి. ముందుగా మనం పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర, పుదీనా మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి. ఈ ఆ పేస్ట్ కూడా వేసుకుని నూనె పైకి వచ్చే వాటికి వేయించుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవటం మటుకి స్కిప్ చేయొద్దండి. ఇలా చేయటం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా గ్రేవీ కూడా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు వాటికి కమ్మని పెరుగు వేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం పసుపు, కారం కూడా వేసుకుని ఈ పెరుగు వేసిన తరువాత మనం మంట సిమ్లో పెట్టుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా దాంట్లోనే వేసేసుకుని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు రైస్ కూడా ఉడికిపోయి ఉంటుంది. దాన్ని ఒక చిల్లులు గిన్నె తీసేసుకొని దాంట్లో వడపోసుకోండి. వాటర్ ఉంటే వాటర్ మొత్తం పోతుంది. ఇప్పుడు లేయర్ లేయర్గా ఆ రైస్ని ఈ ఎగ్స్ మీద వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెడు నెయ్యి కూడా వేసుకోవాలండి. పైన బిర్యానీ మసాలా కూడా ఒక స్పూన్ చల్లుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పెన్నెం మీద పెట్టుకోవాలండి. ఇది తీసుకొని సిమ్లోనే ఒక పెన్నెం మీద పెడతాను. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. మనం స్టవ్ ఆపేసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మనం బిర్యానీ తీసేటప్పుడు ఇలా వెడల్పుగా ఉండే గరిటెతో తీస్తే అస్సలు మెతుకు విరగకుండా చాలా చక్కగా వస్తుందండి. ఇలా దమ్ చేసుకునేటప్పుడు కింద ఒక పెన్నం పెట్టుకొని సిమ్లో పెట్టేసి దాని మీద పెట్టుకోండి. అస్సలు అడుగు పట్టదు, చాలా నీట్గా వస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe.